ఈ వీడియోలో నంబి నారాయణ గారి కేసు గురించి నైన్టీన్ నైంటీ ఫోర్కి ముందు ఏం జరిగింది, నైన్టీన్ నైంటీ ఫోర్ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆయన దేశ గౌరవాన్ని పెంచాలి అని అనుకున్నాడు. నూట నలభై కోట్ల మంది ఆత్మగౌరవాన్ని ఆయన భుజాలకు ఎత్తుకున్నాడు. స్పేస్ రేసులో ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ఆయన కల మాత్రం ఆగలేదు. నంబి నారాయణ ఇండియాకి క్రయోజనిక్ ఇంజిన్ని డిజైన్ చేసిన వ్యక్తి. ఈ ఇంజిన్ నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఇయర్ మధ్యలోనే ఇండియాకి రావాలి, కానీ ట్వంటీ ఇయర్స్ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ ఇంజిన్ని తయారు చేశారు. ఈ ట్వంటీ ఇయర్స్లో అసలు ఏం జరిగింది, ఈ ట్వంటీ ఇయర్స్కి ముందు అసలు ఏం జరిగింది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు క్రయోజనిక్ ఇంజిన్ అంటే ఏంటో తెలుసుకుందాం. నైన్టీన్ నైన్టీ ఫోర్కి ముందు మన ఇండియన్ సైంటిస్టులు లైట్ వెయిట్ శాటిలైట్స్ అంటే సుమారుగా వెయ్యి కేజీలు మాత్రమే ఉన్న శాటిలైట్స్ని మనం ఓన్గా తయారు చేసుకున్న రాకెట్ ఇంజిన్స్తో అంతరిక్షంలోకి లాంచ్ చేసేవాళ్ళు. ఈ లైట్ వెయిట్ శాటిలైట్స్ని లాంచ్ చేయడానికి లిక్విడ్స్గా ఉన్న ఫ్యూల్స్ కానీ సాలిడ్గా ఉన్న ఫ్యూల్స్ కానీ యూజ్ చేసేవాళ్ళు. కాకపోతే ఇవి భూమి నుంచి నాలుగు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం మాత్రమే వెళ్ళేవి. సో మీరు చాలాసార్లు వినే ఉంటారు పిఎస్ఎల్వి అని, ఏఎస్ఎల్వి అని. ఈ రాకెట్లు అన్నీ కూడా లైట్ వెయిట్ శాటిలైట్స్ని మాత్రమే తీసుకెళ్తాయి. వెయ్యి కేజీల కంటే బరువు ఎక్కువ ఉన్నాయంటే ఈ రాకెట్స్ పనిచేయవు. అలా హెవీగా ఉన్న లోడ్స్ని తీసుకెళ్లాలంటే క్రయోజనిక్ ఇంజిన్ కావాలి. ఇవి advanced developed engines. Cryogenic engine అంటే ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్తాను. క్రయోజనిక్ ఇంజిన్ అంటే రాకెట్ సైన్స్లో సూపర్ కోల్డ్ ఫ్యూల్ సిస్టమ్ అంటారు. ఈ ఇంజిన్లో నార్మల్గా పెట్రోల్ కానీ గ్యాస్ కానీ వాడరు. లిక్విడ్ హైడ్రోజన్, లిక్విడ్ ఆక్సిజన్ మాత్రమే వాడతారు. ఈ క్రయోజనిక్ ఇంజిన్స్ అనేవి ఎక్కువ బరువు అంటే వెయ్యి కేజీల నుంచి బరువు ఉన్న శాటిలైట్స్ని ముప్పై ఆరు వేల కిలోమీటర్ల దూరం వరకు స్పేస్లోకి తీసుకెళ్తాయి.
ఐదు వేల కేజీల.
దీన్ని బట్టి క్రయోజనిక్ ఇంజిన్ ఉపయోగం ఏంటో అర్థమైంది కదా మీకు. నైన్టీన్ నైన్టీ ఫోర్కి ముందు ఈ ఇంజిన్ ఐదు దేశాల దగ్గర మాత్రమే ఉండేది. అవి U S A, Russia, France, Japan, China. Nineteen నైంటీస్లో కూడా మన ఇండియా క్రయోజనిక్ ఇంజిన్ని డెవలప్ చేద్దామని ట్రై చేసింది. సో అలా డెవలప్ చేయడానికి రష్యాని హెల్ప్ అడిగింది. వాళ్ళు కూడా హెల్ప్ చేస్తామని అన్నారు, హెల్ప్ చేశారు కూడా. కానీ యుఎస్ నుంచి వచ్చిన ప్రెజర్ వల్ల రష్యా ఇండియాకి హెల్ప్ ఆపేసింది. ఒకవేళ రష్యా ఇండియాకి హెల్ప్ చేస్తే గనక ఎకనామిక్ శాంక్షన్స్ వేస్తామని చెప్పింది. సో ఎకనామిక్ శాంక్షన్స్ అంటే ఇంకా డీటెయిల్గా చెప్తాను మీకు. ఎకనామిక్ శాంక్షన్స్ అంటే ఒక కంట్రీకి మనీ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ హెల్ప్ ఆపేస్తారనమాట. అయితే నైన్టీన్ నైంటీ సిక్స్లో నంబి నారాయణ గారు ఇస్రోలోకి ఎంట్రీ ఇచ్చారు. నాసాలో ట్రైనింగ్ తర్వాత ఈయనకి నాసాలో జాబ్ ఆఫర్ కూడా వచ్చింది. కాకపోతే ఆయన అది రిజెక్ట్ చేశారు. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ ఎయిటీస్ మధ్యలో ఇండియా రష్యాతోటి ఒక డీల్ మాట్లాడుకుంది. అదే క్రయోజనిక్ ఇంజిన్ గురించి ఇందాక మీతో చెప్పాను కదా. ఈ డీల్ మాట్లాడుకున్నట్టు సిఐఏ ద్వారా యూఎస్కి తెలిసింది. సిఐఏ అంటే ఒక గూఢచార వ్యవస్థ.
అమెరికాకి సంబంధించినంత వరకు. అప్పుడే యుఎస్ రష్యాని బెదిరించింది. అయితే నైన్టీన్ నైన్టీ ఫోర్లో సిఐఏ ఒక ట్రాప్ పెట్టింది. ఆ ట్రాప్లో నంబి నారాయణ గారిని దేశద్రోహిగా డిజైన్ చేసింది. నిజానికి వాళ్ళు వేసిన ట్రాప్లో ఇండియా పడింది. అందుకే నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగున ఇండియాకి క్రయోజనిక్ ఇంజిన్ని తయారు చేశారు. అసలు ఏం జరిగిందో డీటెయిల్గా చెప్తాను. కేరళ పోలీసులు ఇంటెలిజెన్స్ బ్యూరోతో కలిసి ఒక ఫేక్ కేసుని క్రియేట్ చేశారు. అలా క్రియేట్ అయ్యేలా చేసింది మాత్రం సిఐఏ. అయితే కేసు ఏంటంటే నంబి నారాయణ గారు రాకెట్ సీక్రెట్స్ని ఫారిన్ కంట్రీస్కి అమ్ముతున్నాడు అని చెప్పింది. అసలు నంబి నారాయణ గారిని ఎందుకు టార్గెట్ చేశారు అంటే ఈయన ఇస్రోలో క్రయోజనిక్ ఇంజిన్ యొక్క ప్రాజెక్ట్ డైరెక్టర్, అందుకే టార్గెట్ చేసింది. ఒకవేళ ఈయన కనుక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఇండియాకి క్రయోజనిక్ ఇంజిన్ తెస్తే స్పేస్ రేస్లో యూఎస్కి మిగతా కంట్రీస్కి కాంపిటీషన్ వస్తావేమో అనేసి ఇలా చేసింది. ఎందుకంటే హెవీగా ఉన్న శాటిలైట్స్ని అంతరిక్షంలోకి తీసుకెళ్లాలంటే క్రయోజనిక్ ఇంజిన్ కావాలి. ఈ క్రయోజనిక్ ఇంజిన్ అనేది ప్రపంచంలో ఐదు దేశాల దగ్గర మాత్రమే ఉంది. అప్పుడు ఇండియా కూడా ఇలాంటి ఇంజిన్ తయారు చేస్తే కాంపిటీషన్ పెరిగిపోద్ది. స్పేస్ రేస్లో నాసా కన్నా తోపు లేదు అని ఎవడో అండో. అందుకే యుఎస్ ఈ ట్రాప్ పెట్టింది. అయితే ఈ కేసులో ఈయనని ఇరికించడానికి మాల్దీవ్స్కి చెందిన ఇద్దరు అమ్మాయిల్ని టార్చర్ చేసి కన్ఫెషన్ తీసుకున్నారు. ఆ కన్ఫెషన్లో నంబి నారాయణ గారి పేరుని కావాలనే చెప్పించారు. అలా చెప్పిన తర్వాతే నంబి నారాయణ గారిని అరెస్ట్ చేశారు. దేశం మొత్తం కూడా ఒకటే న్యూస్, నంబి దేశద్రోహి. నంబి నారాయణ గారి ఇంటి దగ్గర కూడా నంబి నారాయణ గారి దిష్టి బొమ్మలు తగలబెట్టారు. వాళ్ళ ఫ్యామిలీ చూస్తుండగానే పోలీస్ స్టేషన్లో ఈయనను చాలా క్రూయల్గా టార్చర్ చేశారు. ఎలక్ట్రిక్ షాక్స్ ఇచ్చారు, లాఠీలతో కొట్టారు. నంబి గారి ఫ్యామిలీని కూడా సొసైటీకి దూరంగా ఉంచారు. అంటే ఎవరు మాట్లాడకుండా, ఎవరితోని మాట్లాడకుండా ఒక ఐసోలేషన్ వార్డులో ఉంచారు. నంబి గారికి ఏమవుతుందో అసలు అర్థమే కావట్లేదు. పోలీసులు ఇంత టార్చర్ చేస్తున్నా ఆయన మాత్రం కామ్గా ఒకటే మాట చెప్పేవాళ్ళు, నేను దేశం కోసం పనిచేశాను, నేను ద్రోహిని కాదు అని. కానీ ఆయన మాటల్ని ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదు. కొన్ని ఇయర్స్ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్లో తేలింది నంబి నారాయణ గారు రాకెట్ సీక్రెట్స్ని వేరే కంట్రీస్కి అమ్మలేదు అని తెలిసింది. ఇలా అమ్మినట్టు సిబిఐకి ఏ ఎవిడెన్సు లేదు. కేసు కంప్లీట్గా ఫేక్ అని డిక్లేర్ చేశారు. దేశంలో ఉన్న ప్రజలకు కూడా అర్థమైంది నంబి గారు ఫుల్గా ఇన్నోసెంట్ అని. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. ఈ ప్రపంచంలో వాల్యుబుల్ అయింది ఏదైనా ఉంది అని అంటే అది టైం మాత్రమే. క్రయోజనిక్ ఇంజిన్ని తయారు చేసే టైం ఇరవై సంవత్సరాలు. ఈ ప్రాజెక్ట్ డిలే అయింది. నంబి గారు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో ఆ టైంలో ఇస్రోలో క్రయోజనిక్ ఇంజిన్ని తయారు చేయడం ఆపేశారు. ఆయన రెప్యుటేషన్ పోయింది, ఇరవై సంవత్సరాలు టైం పోయింది, ఈయన ఇమేజ్ పోయింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు నంబి నారాయణ గారిని ఇన్నోసెంట్ అని చెప్పిన తర్వాత గవర్నమెంట్ కాంపెన్సేషన్ ఇచ్చింది. మోదీ గారు కూడా పర్సనల్గా వచ్చి అపాలజీ చెప్పారు. అప్పుడు మోదీ గారితో నంబి నారాయణ గారు ఏమన్నారో తెలుసా? Money is not what I loss, I loss my dignity, my years and my dream for India. ఆయనని ఎంత టార్చర్ చేసినా ఆయన చెప్తుంది నిజమని ఒక్కరు కూడా నమ్మలేదు. వాళ్ళ ఫ్యామిలీని కూడా దేశద్రోహులుగానే చూశారు. ఆయనతో పనిచేస్తున్న సైంటిస్టులు అందరినీ కూడా విచారించారు. ఎక్కడా కూడా ఒక్క ఎవిడెన్స్ కూడా దొరకలేదు. ఎలాగైతేనే ఇంత కష్టం మీద ఫైనల్గా ట్వంటీ ట్వంటీ వన్లో క్రయోజనిక్ ఇంజిన్ని సక్సెస్ఫుల్గా తయారు చేశారు. ఏ టెక్నాలజీ అయితే ఇరవై సంవత్సరాలు ఇండియా తయారు చేయకుండా ఆగిపోయిందో అదే టెక్నాలజీని నంబి నారాయణ గారు డిజైన్ చేసిన మోడల్ని బేస్ చేసుకుని క్రయోజనిక్ ఇంజిన్ని కంప్లీట్ చేశారు. ఈయన కల నెరవేరడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది ఒక ఫేక్ కేసు వల్ల. నిజానిజాలేంటో తెలుసుకోకుండా నంబి గారిని అరెస్ట్ చేశారు, టార్చర్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీని కూడా ఐసోలేషన్లో పెట్టారు. నంబి గారు ఇన్నోసెంట్ అని తేలడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. లేకపోతే ఈ ఇరవై సంవత్సరాల్లో మన ఇస్రో స్పేస్ రేస్లో టాప్లో ఉండేది. ఇది నంబి నారాయణ గారి కథ. సైన్స్ కంటే మానవతా వాల్యూస్కి ఒక లెసన్. నిజాలేంటో తెలుసుకోకుండా ఎవరిని నిందించలేం. ఇన్ఫర్మేషన్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.